నందిగామలో తెలుగుదేశం పార్టీ ఖాళీ అవుతుంది అని అతి త్వరలో మరింత మంది టీడీపీ నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని ఎమ్మెల్సీ డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్ అన్నారు. మైనార్టీ నేత షేక్ సైదా తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయనకు పార్టీ కండువ కప్పి ఆహ్వానించిన పట్టణ పార్టీ అధ్యక్షుడు దొందిరెడ్డి దేవేందర్ రెడ్డి, షేక్ సైదాతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన టీడీపీ కార్యకర్తలకు కండువాలు కప్పి ఆహ్వానించిన వైసీపీ నేతలు అంగడాల పూర్ణచంద్రరావు, యార్లగడ్డ సత్యనారాయణ ప్రసాద్ టీడీపీ విధానాలు నచ్చక బీజేపీతో టీడీపీ పొత్తును వ్యతిరేకిస్తూ ఆ పార్టీని వీడినట్లు షేక్ సైదా వెల్లడించారు. నందిగామలో వైసీపీ విజయానికి తన వంతు కృషి చేస్తారని షేక్ సైదా తెలిపారు.
ఆగండి ఆగండి.
ఆ, చెప్పండి సార్.
గతంలో మీరు టీడీపీ పార్టీలో ఉన్నారు, ఇప్పుడు ఈ వైఎస్ఆర్ పార్టీలో రావడానికి మీ అభిప్రాయం?
అవును, అంటే టీడీపీలో పనిచేద్దాం అనుకున్నాను. నేను నలభై ఎనిమిదిలో బీజేపీలో చేరాను. అక్కడ నాకు న్యాయం జరగలేదు. పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చాను. టీడీపీలో జాయిన్ అయ్యాను. వాళ్ళు మళ్ళీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి నాకు అది నచ్చక నేను మా వైఎస్ఆర్సీపీకి వచ్చాను. వారి ఆధ్వర్యంలో నేను పనిచేస్తాను. మన జగన్మోహన్ రావు గారిని మళ్ళీ గెలిపిస్తాను. గెలిపించే వరకు ని- నిద్రపోను. అన్ని గ్రామాలు తిరుగుతాను. వారి పర్మిషన్తో తిరిగి నేను వారి విజయానికి నేను పనిచేస్తాను.
అంటే మీరు బీజేపీ పొత్తుని ఉండబట్టి అని బయటకు వచ్చారు.
ఆ, ఉండబట్టి బయటకు వచ్చాను. ఎస్ ఎస్ ఒకసారి నేను బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ కూర్చుంటే ఆ పార్టీతో కలిసి నేను పనిచేయలేను కదా. అందువల్ల బ- నేను వైఎస్ఆర్సీపీకి వచ్చి వారి ఆధ్వర్యంలో నేను జాయిన్ అయ్యాను. వారికి నేను మనస్ఫూర్తిగా ఈ పార్టీకి పనిచేస్తానని చెప్తున్నాను.
మీతో మీతో పాటు ఎంతమంది వచ్చి మీతో పాటు ఎంతమంది ఆయనతో పాటు ఎంతమంది వచ్చారు?
ఎంతమంది మీతో పాటు ఎంతమంది వచ్చారు సార్ పార్టీలో చేరి?
మూడు వందల మంది, మూడు వందల మంది.
మూడు వందల మంది వచ్చారు.